ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఆగస్టు మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం మీకోసం చాలా ఆర్థిక ప్రయోజనాన్ని తెస్తుంది. కాబట్టి మీరు దీన్ని చాలా ముఖ్యమైన పనులకి ఖర్చు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. అయితే అధికంగా అనవసర ఖర్చులు చేయకూడదు. అలాగే మీరు చాలా కాలంగా మీ ఇంటి నుంచి బయటకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే మీరు మీ కుటుంబంతో చర్చించండి. అలాగే ఈ సమయంలో మీ ఆలోచనలను మరియు చర్చలు ఇంటి పెద్దల నుండి కూడా ముఖ్యమైన ప్రాముఖ్యతని పొందుతాయి. ఇది మీ ధైర్యాన్ని పెంచుతుంది. అలాగే కుటుంబ వాతావరణంలో అనుకూలతని చూడడానికి మీరు ఆహారం లేదా బయట నుంచి కొన్ని స్వీట్లు పొందవచ్చు. ఇంకా చాలాసార్లు మిమ్మల్ని మీరు బాగా పరిశీలిస్తే ప్రతి ఒక్కరూ తమంతట తాముగా నడవాలని మీరు ఆశించడం ప్రారంభిస్తారు. అలాగే ఈ వారం ఆరోగ్యపరంగా ఖచ్చితంగా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు పెద్ద సమస్యని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ సానుకూల సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ దగ్గరి వారితో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. ఇంకా ఈ సమయంలో మీ విలువైన వస్తువుల్ని తిరిగి కొనుగోలు చేయడానికి లేదా నిర్వహించడానికి మీరు మీ డబ్బులో కొంత ఖర్చు చేయవచ్చు. అలాగే మీ ప్రేమికులు వారి సంబంధంలో ఈ వారం చాలా సమస్యల్ని చూస్తారు. మీ ప్రవర్తన మీ ప్రేమికుడికి కోపం తెప్పిస్తుంది. అలాగే మీ మధ్య పనికిరానిదిగా వాదించడం కూడా సాధ్యమే. అలాగే ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా మరెక్కడా పెట్టుబడి పెట్టడానికి ఈ వారం బాగుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ వారం ఈ సమయంలో పెట్టుబడి లేదా కొత్త పనిని ప్రారంభిస్తే మీరు మంచి లాభం పొందే అవకాశం ఉంది. అలాగే ఈ వారం మీ సమయాన్ని ప్రధాన పుస్తకాలను చదవడానికి కేటాయిస్తారు. ఇది మీ యొక్క మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. అలాగే రాహు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయం మీకు చాలా ఆర్థిక ప్రయోజనాల్ని తెస్తుంది. అందుకే మీరు దీన్ని చాలా ముఖ్యమైన పనులకి ఖర్చు చేయడానికి ప్లాన్ చేయవచ్చు. ఇంకా శని పదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా వేరే చోట పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన అవకాశాలు ఈ వారంలో వస్తాయి. ఇక వృషభ రాశి వారు ఈ వారంలో చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ముప్పైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.